Hi, welcome to video. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను గ్రనైట్స్తో ఉండి తయారు చేస్తున్నా. అంటే మామూలుగా అంటే ఉండి అనేది చాలా మట్టుకు మట్టితో చేస్తారు, చెక్కతో చేస్తారు, నుంచి వచ్చేసి ప్లాస్టిక్తో వస్తుంది. నేను వెరైటీగా ఉంటుందని గ్రనైట్స్తో ఉండి తయారు చేస్తున్నా. అది ఎవరు చెప్పారంటే మా ఇంట్లో పిల్లలు డాడీ నాకు ఉండి కావాలని చెప్తున్నాడు అనేసి నేను సరేలేరా నేను గ్రానైట్తో తయారు చేస్తాను అని చెప్పేసి వాళ్ళ కోసం పిల్లల కోసమని ఒక ఉండిని తయారు చేస్తున్నా. ఇప్పుడు అదే కటింగ్ చేస్తున్నా. ఇలా చూస్తూ ఉండండి, ఉండి ఎలా తయారు చేస్తానో మీకు అర్థమవుతుంది. గ్రానైట్తో చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలుకి. చూడండి, అసలుకి అది అలా కట్ చేసిన తర్వాత ఆ పక్క ఈ పక్క గురువు కొట్టేసేయాలా, మిషన్ బ్లేడ్ తీసుకొని చాలా జాగ్రత్తగా చేయాలా. అది ఎట్లంటే నాకు నాకంటూ చాలాసార్లు చేశాను కాబట్టి అనుభవంతో చేస్తున్నాను. కొత్తగా చేసే వాళ్ళైతే కొంత కన్ఫ్యూజ్ కావాలా, అంటే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన ఏం లేదు, అది రిస్క్తో కూడిన పని అనమాట. అవసరమా, యాభై రూపాయలు పెడితే ఉండి వస్తుంది మట్టిది, గ్రానైట్తో తయారు చేసుకోవాల్సిన అవసరమా అనుకుంటారు. లేదండి, మన చేతిలో పని ఉన్నప్పుడు మనం అలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేను అంతే, ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే మాత్రం అది సాధించే వరకు అట్లా చేస్తూనే ఉంటా. అలాగా మా పిల్లల కోసం ఈ ఉండి తయారు చేశాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే రూపాయి రెండు రూపాయల చిల్లర ఆ ఉండిలో వేసుకుంటారు కాబట్టి ఏదో ఒక సంవత్సరం ఒకసారి తీసినారంటే ఒక దీపావళి పండుగకు లేదంటే ఏదో ఒక పండుగకు వాళ్ళ ఖర్చులకు వచ్చేస్తాయి. అందుకోసము చూడండి సెట్ చేసాము, ఎలా ఉంది ఉండి, బాగుంది కదా. ఇది ఇంకా అతి అతికించలేదు, అలా సెట్ చేసాము. అతికించిన తర్వాత కూడా వీడియో తీస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇంకెవరికైనా కావాలి అంటే నాకు ఇన్ మెసేజ్ చేయండి, మామూలుగా ఇన్బాక్స్లో కానీ మెసేజ్ బాక్స్లో షేర్ చేసి నేను వీలైతే ట్రై చేస్తాను మీకు కావాల్సినట్లా.